నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సింపుల్గా వంకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. పెరుగన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి నేను. ఇక్కడ శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసేసాను. అలాగే ఉప్పు నీటిలో వేస్తే మనకు కొంచెం ఎక్కువ టైం అయినా కనరెక్కకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టాను. దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. ఒక 4 పావులు ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైనాక ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. తర్వాత ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేశాను. ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు సగము తుంచేసి వేసాను. ఒక 3 లవంగాలు వేసాను. ఫ్లేవర్ బాగుంటుంది కర్రీకి, చాలా టేస్ట్ వస్తుంది అనమాట ఈ విధంగా వేసుకుంటే. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసిన తర్వాత మిగతా ఏంటో చూద్దాం. మరి తగినంత సాల్ట్ వేసాను. ఒక 2-3 స్పూన్లు సాల్ట్ అయితే వేసాను. ఇది వేసుకుంటే ఇంకొంచెం త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఒక స్పూన్ పసుపు వేసాను. వేసుకున్న తర్వాత అలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేస్తున్నానండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మనకు పోపు వేగిపోయింది. మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాము. అలా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపాను. అలా కలుపుకోండి. తర్వాత టమాటాలు అయితే 2 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ కర్రీ అయితే. దీనిలో పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా 2 స్పూన్లు పచ్చి కొబ్బరి, చెక్క 1 ఇంచు, 3-4 లవంగాలు వేసాను. మసాలా చాలా బాగుంటుంది ఆ విధంగా వేసుకుంటే. చిటికెడంత మెంతి పొడి, ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడంతా వేయించి పొడి చేసుకుని జీలకర్ర పొడి వేసాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ మసాలాలు వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు కలిపితే సరిపోతుంది. తర్వాత కారం అయితే ఒక స్పూన్ వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే తినగలరు. ఇప్పుడు ఆ కొబ్బరి అయితే పేస్ట్ చేసి వేసాను అందులోనే. ఈ విధంగా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కాబట్టి అలా ముద్దలాగా వచ్చింది. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వండుకుంటే మాత్రం. చూడండి, ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక కప్పు నీళ్ళు వేసాను. అలా వేసుకోవాలి. మిక్సీ జార కడిగిన నీళ్ళు వేసాను. వేసుకున్న తర్వాత 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది మనకి కర్రీ అయితే. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్గా, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేద్దాం. అలాగా అలా కలుపుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా వచ్చిందండి. నేను చెప్పడం కాదు కానీ వంకాయ ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. చాలామందికి ఎక్కువ ఇష్టపడతారు వంకాయ కర్రీ అన్నా వంకాయ పచ్చడి అన్నా. కానీ మరి వంకాయ ఇష్టపడే వారందరికీ కూడా చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. మరి తప్పకుండా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, మీ వాళ్ళకి రుచి చూపించండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ విధంగా పచ్చి కొబ్బరితో చేస్తే. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూడటమే కాకుండా ఒక లైక్ కూడా ఇస్తారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎదుటివారు కూడా బాగుంది అని ఒక లైక్ ఇస్తారు తప్పక. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాము. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.